మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలు ఎదురు చూస్తున్న బిడ్డలు మంచి ఉద్యోగాల్లో బిడ్డలు ఉంచండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. డ్యూటీల విషయంలో, ప్రయాణాల విషయంలో, వారి ఆరోగ్య విషయంలో మీరు కాపుదల ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి ఆశీర్వదించండి, బలపరచండి. దూర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలు నాయన ఆరోగ్యము, శక్తి, బలమిచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, కాపుదలు ఇవ్వండి. డైలీ సరి చేస్తూ చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలం సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు ఈ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం 33వ కీర్తన 14వ చరణం వరకు చూసాం. ఈరోజు 33వ కీర్తన 15వ చరణాన్ని మనం చూద్దామండి. ఆయన వారి అందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. ఆయన గురించినటువంటి చక్కని మాట చెబుతూ ఉన్నాడు. దేవుడు వారి స్వభావాలను చూస్తున్నాడు అని. హృదయాలు నిర్మించడం అంటే, ఏకరీతిగా నిర్మించడం అంటే ఆ హృదయం లోపల ఉన్నటువంటి కీర్తనకారుడు వారి ఉపద్రవాలను చూస్తున్నాడు. వారికి వస్తున్నటువంటి ఉపద్రవ వాటి విషయమై వారిని రక్షిస్తాడు. ప్రపంచ దేశాల కాలగతులు ఆయన చేతిలో ఉన్నవి. ప్రపంచ వ్యవహారాలు వేరువేరు చోట్ల వాషింగ్టన్లోనో క్రెమ్లిన్లోనో తీర్మానించబడవు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చమురు సమృద్ధి కలిగిన అరబ్ దేశాల చేతుల్లో లేదు. దేవుని సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. నక్షత్రాలను వాటి మండలాలను సృష్టించి వాటిని అందనంత దూరానికి విసిరేశాడు. అక్కడే ఉండి తిరగమని ఖచ్చితమైన లెక్క ప్రకారం వాటిని అంతరిక్షంలో నిలబెట్టాడు. అందువల్లే ఏ తోకచుక్క ఏ సంవత్సరంలో భూమికి దగ్గరగా వస్తుందో మనం చెప్పగలుగుతున్నాం. ఆ దేవుడే దేశాల యొక్క గమ్యాలను మన చేతుల్లో జీవించాడు. దేవునితో చదరంగం ఆడగలమని ప్రపంచ నేతలు అనుకోవచ్చు. అయితే ఆయనతో ఎవ్వరూ ఆటలాడలేరు. కాబట్టి ఎందుకంటే ఆయన హృదయాలను ఏకరీతిగా నిర్మించిన వాడు. అంటే వారి హృదయ ఆలోచనలు ఆయన ఎరిగినవాడు. హృదయంలో ఏముందో వాటిని ఎరిగినవాడు. అలాగే వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని పరామర్శించువాడు. ఇవన్నీ కూడా దేవుని బిడ్డలమైన మనం కూడా చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.
ఆపదల్లో ఉన్న వారిని, ఇబ్బందుల్లో ఉన్న వారిని మనం కూడా దర్శించాలి, పరామర్శించాలి. ఆయన వారి క్రియలన్నీ కూడా విచారిస్తానని చెప్తున్నాడు. ఆయన క్రియలను విచారించడం అని అంటే వారి స్వభావాలను ఆయన కనుక్కోవడమే. ఇక్కడ ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు అనే మాట మనం చూడడంలో నిర్మించిన అనే పదం హీబ్రూ బైబిల్లో ఎజెర్ అని రాయబడిందండి. ఎజెర్ అంటే ఈ పదం సృష్టి వృత్తాంతంలో దేవుడు నేలమంటి నుండి నరు నిర్మించి వర్ణించి రూపొందించిన ఆ పదం మనం చూస్తాం. ఆదికాండం 2వ అధ్యాయం 7 నుండి 8 వచనాల వరకు చూస్తే దేవుని యొక్క సృష్టి క్రమం ఎట్లా జరిగిందనేది అక్కడ మనకి చాలా వివరంగా విపులంగా తెలియజేస్తూ ఉంటారు. ఆదికాండం 2వ అధ్యాయం 7-8 వచనాలు. దేవుడైన యెహోవా నేలమంటితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. ఇలా నరుడు నిర్మించిన వ్యక్తిగా చూస్తున్నాం, దేవుడే నిర్మించిన వ్యక్తిగా. ఈ వచనాలు సృష్టి ఆరంభంలో దేవుని కార్యాలను, మానవ చరిత్రలో ఆయన యొక్క ప్రమేయాన్ని మనకి రూఢిపరుస్తూ ఉన్నాయి. యిర్మీయా గ్రంథం 32:19 మనం చూస్తే అండి, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నింటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. అంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆలోచన విషయంలో, అలాగే దేవుడు మనకి ఇస్తున్న ప్రతి వాటి విషయంలో దేవుడే గొప్పవాడుగా ఆయన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే క్రియలు జరిగించే విషయంలో ప్రవర్తనలను బట్టి, వారి క్రియలను బట్టి, క్రియలకిచ్చే ప్రతిఫలాన్ని బట్టి, అన్నిటిని బట్టి కూడా నరుల మార్గాలని నీవు చూస్తున్నావని ఇక్కడ కీర్తనకారుడు చెప్పడం, యిర్మీయా గ్రంథంలో యిర్మీయా చెప్పడం అనేది మనం చూస్తున్నాం. కీర్తనకారుడు చెప్పిన వాటిల్లో ఆ విషయమే దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. 33వ కీర్తన 15లో ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు. అంటే నరుని యొక్క హృదయంలోని ఆలోచన అంతా కూడా కేవలం అందరిది ఒకేలా ఉంటుంది అని చెప్తున్నాడు. ఆదికాండంలోనే మరొక మాట మనం చూస్తాం. ఆదికాండం 6వ అధ్యాయం 5-6 వచనాలు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునొంది తన హృదయములో నొచ్చుకొనెను అనే మాట మనం చూస్తున్నాం. అంటే బాల్యము నుండి కూడా నరుని యొక్క హృదయము, నరుని యొక్క ఆలోచన విషయము అవన్నీ కూడా, నరుని యొక్క తలంపులన్నీ కూడా కేవలం సహజ సిద్ధంగానే, సహజ స్వభావంగానే బాగా చెడ్డవి అని చెప్తున్నాడు. ఎంత వివరంగా చెప్తున్నాడు చూడండి. అలాగా అంటే ఎన్ని రకాలుగా దేవుడు వారిని చూసుకుంటూ వచ్చినా, ఎన్ని రకాలుగా దేవుడు వారిని కాపాడుతూ వచ్చినా, అరణ్యాల్లో కానీ మరో చోట కానీ మరో చోట కానీ దేవుడు కాపాడుకుంటూ వచ్చినా కూడా ఇజ్రాయేలీలు అన్నవారు ఎలా వ్యతిరేకులయ్యారో సమస్త భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా అలాగే అయ్యారు అనే మాట మనం చూస్తాం. అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రం విషయంలో మానవుల యొక్క హృదయాలు, మానవుల యొక్క తలంపులు, మానవుల యొక్క ఆలోచనలు, మానవ యొక్క ఊహ ఇవన్నీ కూడా తప్పు అనే విషయాన్ని తెలియజేస్తున్న కారణం ఏంటంటే వారి స్వభావమే అట్లా ఉంటుంది. మానవుల యొక్క స్వభావమే ఆ రీతిగా ఉంటుంది. మానవుల యొక్క సహజ స్వభావం చూస్తే అది ప్రాచీన స్వభావం అని లేదా పాప స్వభావం అని మనం చూస్తాం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 22 నుంచి 24 వరకు అండి. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. రక్షణ పొందిన మనమందరము కూడా జరుగుతున్న పనేంటి అని అంటే మన హృదయాల్లో ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. ఈ ప్రాచీన స్వభావం అనేది మోసకరమైంది, దురాశల వలన చెడిపోయే స్వభావం ఇది. ఇటువంటి ప్రాచీన స్వభావం ఎప్పుడైతే మనం దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని దగ్గర మనం అడుగుతామో ఖచ్చితంగా దేవుడు మనకి అటువంటి నూతన హృదయాన్ని ఇస్తాడు, నవీన స్వభావాన్ని దేవుడు ఇస్తాడు. ఈ నవీన స్వభావం ఎలాంటిదంటండి? యథార్థమైన భక్తి, నీతి కలిగినటువంటి ఆ విషయాన్ని, ఆ స్వభావాన్ని మనం చూస్తూ ఉన్నాం. పైగా ఇది దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావము అని రాయబడతా ఉంది. అంటే నవీన స్వభావాన్ని మనం ధరించుకుంటే ఎవరి పోలిక అండి అది? అది దేవుని పోలిక. కాబట్టి మన హృదయంలో ఉన్న స్వభావాలను కానీ, మనం చేస్తున్న పనులను కానీ ఆయన నిరంతరము చూసే దేవుడు, నిరంతరము మనల్ని పరిశీలిస్తున్న దేవుడు, హృదయాలను ఎరిగిన దేవుడు ఆయన. ఇవే మాటలు కొలసి పత్రికలో కూడా 3వ అధ్యాయంలో మనం చూస్తాం.
ఇక్కడ మనం చూస్తే కొలసి పత్రిక 3వ అధ్యాయంలో 10 నుంచి అండి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. సృష్టించిన వాని పోలిక అనగా ప్రభువైన క్రీస్తు వారి పోలిక. ఆ పోలిక కలిగినటువంటి నవీన స్వభావాన్ని, క్రీస్తు రక్షణ భాగ్యాన్ని మనం పొందుకోవాలి. అలా క్రీస్తు యొక్క రక్షణ భాగ్యాన్ని మనం పొందుకొని, అనగా నవీన స్వభావాన్ని ధరించుకొని మనం దేవునిలో ఎదగడానికి దేవుని ముందు కొనసాగుదాం. అలా మనం దేవుని దగ్గర యథార్థంగా ఉంటే కనుక, దేవుడు పరిశీలించినా కూడా యథార్థంగా ఉంటే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.